సో ఫ్రెండ్స్ చూడండి, కార్ ఎంత దుమ్ము దుమ్ము అయిపోయింది. ఎన్ని రోజులు అయిందో తీయక, మొత్తం ఎట్లా అయిపోయింది చూడండి కార్ మొత్తము, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది కార్ అంతా. సో కార్ అయితే మంచిగా క్లీన్ చేసేసినాము. సో చలో కార్ అయితే స్టార్ట్ చేసి చూద్దాం ఇప్పుడు స్టార్ట్ అవుతుందో లేదో. చాలు करके देखेंगे चालू हो रही कि नहीं. So good evening friends, welcome back to the new video. So ఇవాళ ఏంటంటే చాలా రోజులు అయింది నా కార్ తీయక, నా Zen తీయక. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2.5 months చెప్పలేము, 3 months అవుతున్నట్టుంది. ఇప్పుడు దాకా నేను కార్ తీయలేదు. కార్ స్టార్ట్ అవుతుందో స్టార్ట్ కాదో అది కూడా చూడాలా. సో ఇప్పుడు పోయి మనం మన కార్ తీద్దాం. ఇంకేంటంటే దాని వెనకాల టైల్ లైట్ ఒకటి పనిచేస్తలేదు. నేను చాలాసార్లు లైట్ చేంజ్ చేపించిన, స్టిల్ అది అట్లనే ఒక లైట్ వస్తుంది, ఒక లైట్ రాదు. సో మనం ఆ లైట్ కూడా చేంజ్ చేపిద్దాం. మన కార్ స్టార్ట్ అవుతుందో స్టార్ట్ కాదో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూద్దాం. సో చలో కిందికి వెళ్దాం, కిందికి వెళ్ళి చూద్దాం కార్ స్టార్ట్ అవుతుందో లేదో. तो यार चलो मेरी कार स्टार्ट करेंगे। Zen बहुत दिन हो गया मैं कार नहीं निकाल के, ऑलमोस्ट एक 2 महीने या 3 महीने कुछ हो रहे हैं Zen नहीं निकाल के। देखेंगे चालू होती कि नहीं. సో ఫ్రెండ్స్ చూడండి, కార్ ఎంత దుమ్ము దుమ్ము అయిపోయింది. ఎన్ని రోజులు అయిందో తీయక, మొత్తం ఎట్లా అయిపోయింది చూడండి కార్ మొత్తము, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది కార్ అంతా. స్టార్ట్ అవుతుందో స్టార్ట్ కాదో నాకు అది కూడా డౌట్ ఉంది. ఎందుకంటే ఫస్టే మన కార్ చాలా పాత మోడల్ కార్ మనది, ఇంకా నడుస్తుందంటే చాలా గ్రేట్. టైమే దొరుకుతలేదు కార్ తీయడానికి. సో ఫైనలీ వాళ్ళ కార్ తీస్తున్నాము, చూద్దాం కార్ స్టార్ట్ అవుతుందా స్టార్ట్ కాదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్ అయితే కొంచెం తుడుచుకుందాము, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది కదా. ఫస్ట్ కొంచెం కార్ మంచిగా నీట్గా క్లీన్ చేసేసి उसके बाद निकालेंगे अपन. ज़रा धूल धूल हो गई गाड़ी पूरी, गाड़ी को अच्छे से पोंछे बाद उसके बाद स्टार्ट करेंगे। कार स्टार्ट हो रही कि नहीं देखेंगे। तो चलो जल्दी जल्दी कार पोंछ लेते हैं पहले। సో చలో కార్ తుడుస్తాం ఫస్ట్. పిల్లీలు కుక్కలు ఎక్కి కూర్చున్నాయి కార్ మీద మంచిగా, మొత్తం వాళ్ళ అచ్చులు కనిపిస్తున్నాయి కార్ మీద. కింద సెల్లార్ లోపల ఉంటుంది కాబట్టి మరీ అంత దుమ్ము లేదు. ఇన్ కేస్ బయట పెట్టినుంటే ఈ పాటికి మొత్తం మస్తు అంటే చాలా అంటే చాలా దుమ్ము అయిపోతుండే. ఇంకా కింద నుంచి ఎలుకలు అవన్నీ కూడా పోతుండే కార్ కింద. అమ్మా కార్ తుడవాలంటే దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
ఇట్లా మంచిగా పేర్లు రాసుకోవచ్చు దీని మీద, అంత దుమ్ముంది. స్టార్ట్. ఫ్రెండ్స్, ఫైనల్ అయితే కార్ మొత్తం క్లీన్ చేసేసిన, వెనకాల కనిపిస్తుంది కదా మన కారు. సో చలో మీకు ఇప్పుడు కార్ చూపిస్తా ఒకసారి, దాని తర్వాత ట్రై చేద్దాం కార్ స్టార్ట్ అవుతుందో లేదో. Let's see. So కార్ని అయితే మంచిగా క్లీన్ చేసేసిన, ఎంత అయితే అంత చేసిన ఇక నాతోనే, దీనికన్నా క్లీన్ ఇంకా చేయలేము. ఓకే, మంచిగా అయితే కనిపిస్తుంది. చాలా దుమ్ము ఉండే, దుమ్ము మొత్తం క్లీన్ చేసేసిన. बहुत धूल थी कार के ऊपर, धूल पूरी मस्त अच्छा पोछ पोछ के पोछ पोछ के धूल पूरी हटा दिया। तो कुछ ऐसी लग रही है मेरी गाड़ी अभी, तुम क्लीन अच्छे से पोछा हूँ कार को। ఇంకా ఇక్కడ కింద ఏమో లీక్ అవుతుంది, చాలా రోజులు అయింది, అది నేను చూసుకోలేదు, అది కూడా ఒకసారి చూపిస్తాము ఎందుకు అవుతుందో లీక్. అది కనుక్కున్న ఒకసారి అయితే వాళ్ళు ఏం చెప్పారంటే గేర్ ఆయిల్ లీక్ అవుతుందని చెప్పారు. ట్రై కూడా చేసిన నేను, ఒకసారి పోయి చూపించినా కూడా, లైక్ ఇప్పుడు కాదు 3-4 మంత్స్ బ్యాక్ అది చూపించిన, లైక్ ఎందుకు అవుతుంది అట్లా లీకేజ్, బట్ స్టిల్ అది ఇంకా అట్లనే లీక్ అవుతుంది. సో కార్ అయితే మంచిగా క్లీన్ చేసేసినాము. సో చలో కార్ అయితే స్టార్ట్ చేసి చూద్దాం ఇప్పుడు స్టార్ట్ అవుతుందో లేదో. చాలు కరికే దేఖెంగే చాలు हो रही कि नहीं. మొత్తం గోడ పక్కన పెట్టేసిన కారు నేను, ఆ డోర్ కూడా తీయనీకి వస్తలేదు. ఇప్పుడు అట్లనే పోవాలి ఇక లోపలికి వెళ్ళి. Let's go, మనం పక్కనే ఉన్నాం కదా, వెళ్ళిపోతాం. అమ్మా అయ్యా, అవి కింద పెట్టలే నేను. షర్ట్ మళ్ళీ ఇప్పుడు దిగాల దీని గురించి. పోనీలే, కొంచెం కార్ వెనకాల చేసిన తర్వాత అది తీద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం కార్ స్టార్ట్ అవుతుందా లేదా. 1 2 3, చలో let's start చేద్దాం. సో మన కార్ సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో.
మొత్తం మన పాత కార్ స్టార్ట్ అయినాక సౌండ్ ఎట్లా వస్తుంది, ఎగ్జాస్ట్ నోట్ అట్లా వస్తుంది ఊ అని కొంచెం. అసలు అనుకోలే నేను ఒకటే సెల్ఫ్కి స్టార్ట్ అవుతుంది అని కార్. Great great. కొంచెం అటనే ఆన్ చేసి పెడదాం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేస్తున్నా కదా. కొంచెం ఇంజన్ వేడెక్కిన తర్వాత తీద్దాం కారు. बहुत दिन से नहीं निकाला ना, थोड़ा इंजन को गर्म करेंगे, उसके बाद फिर निकालेंगे कार को. यार एक ही सेल्फ में चालू हो गई कार तो मेंटेनेंस वैसा रहता फिर. चलो अभी कार निकालेंगे. సో ఫ్రెండ్స్ చూడండి, ఒకటే లైట్ వస్తుంది వెనకాల. నాకు అట్లా ఒక్క లైట్ వస్తే నాకు చాలా అంటే చాలా గలీజ్ అనిపిస్తుంది. వస్తే 2 లైట్స్ రావాలా, అప్పుడే కార్ మంచిగా కనిపిస్తుంది వెనకాల నుంచి కూడా. ఇంకేందంటే ముంగట అయితే అన్ని లైట్స్ పనిచేస్తున్నాయి. సో ముంగట నుంచి అయితే అన్ని లైట్స్ పనిచేస్తున్నాయి, జస్ట్ వెనకనే ఒక లైట్ పనిచేస్తలేదు. ఫస్ట్ పోయి ఆ లైట్కి ఏమైందో చూపిద్దాం. బల్బ్ అయితే బల్బ్ చేంజ్ అయితే బల్బ్ చేంజ్ చేయించేద్దాం, లేకపోతే ఏమైందో దానికి ఆ టైల్ లైట్కి వెనకాల అదైతే పక్కా చేంజ్ చేపిద్దాం. ఇప్పుడు పోయి నా బైక్ చూడండి, హిమాలయన్ మన హిమ్ము చూడండి, మొత్తం దుమ్ము దుమ్ము అయింది. ఇది కూడా తీయక ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది. సో రేపు తీద్దాం మనం, రేపు మన హిమాలయన్ తీద్దాం, తీసి ఒక చిన్న రైడ్కి పోయి వద్దాం. ఫస్ట్ అయితే మన కార్ పని చేపించుకుందాం. కార్ అయితే మంచిగా స్టార్ట్ అయిపోయింది. నేను అసలు అనుకోలే స్టార్ట్ అవుతుందో కాదో, పాత కార్ కదా అయ్యా, స్టార్ట్ అవుతుందో కాదో, స్టార్ట్ కాకపోతే ఎట్లా ఇప్పుడు అదే అనుకున్నా, కానీ బాగానే స్టార్ట్ అయింది. సో చలో let's go, first అయితే లైట్ చేపిద్దాం. కార్ది సస్పెన్షన్ కూడా చేంజ్ చేపియాలి, మొత్తం షాకప్స్ మొత్తం సౌండ్ వస్తుంది పోతుంటే. చాలా పాతే అనుకుంటా కదా అది, ఇప్పుడు దాకా ఎవరు చేంజ్ చేపియలేదు. నేను తీసుకున్నప్పటి నుంచి అయితే నేనైతే చేంజ్ చేపియలే, అది చేంజ్ చేపియాలి. అది కూడా కొంచెం ఇట్లా చిన్న చిన్న గుంతలు వస్తుంటే కొంచెం సౌండ్ వస్తుంది. కానీ ఇప్పుడు కూడా మన కార్లో పికప్ మంచిగా ఉంది, ఇట్లా గుంజంగానే మస్తు గుంజుతుంది. ఈయన చూడు ఎట్లా వస్తుండో, అంత పక్క రోడ్ పెట్టుకొని ఇట్లా రాంగ్ రూట్లో ఎందుకు వస్తారో అర్థం కాదు. మేము పోవద్దా ఇక, వాళ్ళే పోవాలి ఇక. ఇట్లా వస్తుంది సౌండ్ కాలింగ్ అని.
ఈయన కూడా ఏమనుకుంటారో ఏమో, రాంగ్ రూట్లో కొడతా ఉంటారు. బండి అంటే ఓకే నడిచిపోతుంది, కొంచెమే గ్యాప్ ఉంటుంది వెళ్ళిపోతుంది. కార్ ఎట్లా పోతుంది? ఇక ముంగటోడు వచ్చేటోడు ఆగిపోవాలి ఇక మొత్తంకే. ఈ అంకుల్ చూడండి, ఇక ఫోన్ వాడుకుంటా ఎట్లా నడిపిస్తుండో బండి. ముంగట ఏముంది, వెనకాల ఎవరు వస్తున్నారు ఏం చూస్తలేడు. ఒక చేత్తో బండి నడిపిస్తుండు, ఫోన్ ట్యాంక్ మీద పెట్టుకున్నాడు బైక్ మీద. ఇక వాళ్ళకి అలవాటు అయిపోతుంది అట్లా నడిపించి నడిపించి. ఏం చేస్తాం, వాళ్ళకి ఎవరు చెప్పేటోళ్ళు ఉండరు. పోనీలే ఇక నడుస్తూనే ఉంటాయి ఇవన్నీ మన హైదరాబాద్లో. మనం కూడా నడిపిస్తాం అప్పుడప్పుడు. ఇక వాళ్ళు చెప్పలేం, వాళ్ళు ఏదో టెన్షన్లో ఉంటారు, ఏదో ఇంపార్టెంట్ కాల్ ఉంటుంది, ఏం చేస్తాం ఇక చెప్పలేం. ఓ ఉబ్బరి స్టార్ట్ అయిపోయింది, ఫుల్ ఉబ్బరిస్తుంది. నిన్ననే హోలీ ఉండే. ఇవాళ మధ్యాహ్నం ఇన్ని రోజులు అసలు మధ్యాహ్నం బయటికి వెళ్ళాను, కానీ ఇవాళ ఇంట్లోనే ఉన్నా కదా, మళ్ళీ వీక్ ఆఫ్ అని చెప్పి ఇట్లనే మధ్యాహ్నం 1:30కి అట్లా బయటికి వెళ్ళి చూస్తే బాబా ఎంత ఎండ ఉందంటే ఫుల్ చెమటలు చెమటలు అయిపోయినా. నేను అనుకున్నా అబ్బా ఇంతగానం ఎండ ఉంటుందా. ఈ రోజు ఆఫీస్లో ఉంటాం, మనకేం తెలుసు ఈ ఎండ గురించి. మార్నింగ్ వెళ్ళిపోతాం, నైట్ వస్తాం మనం ఇంటికి, మనకేమంత తెలియదు ఎండ ఎట్లుంటుంది బయట ఏంది. బా ఏం సిగ్నల్, బా సిగ్నల్ వదిలేరు. సో మనం వచ్చేసినాం, ఇన్నే ఉంది మనకు అది కార్ది మొత్తం ఎలక్ట్రీషియన్ పని చేస్తారు వాళ్ళు. పోయి ఫస్ట్ లైట్ వేపిద్దాము, లైట్ వస్తేనే నాకు జర మంచిగా అనిపిస్తుంది. చాలా రూపాయలు రెండు లైట్లు వస్తున్నాయి, జర మంచిగా అనిపిస్తుంది. లైట్ లేకపోతే నాకు చీ వెనకాల నుంచి ఒక లైట్ వస్తలేదు, గలీజ్ అనిపిస్తుంది నాకు. షాప్ కుల్లుందా బంద్ ఉందా? బా షాప్ బంద్ ఉంది కదా, షే ఏం చేద్దాం ఇప్పుడు? షాప్ బంద్ ఉంది, ఇదేం తప్ప మొత్తం మూడ్ ఆఫ్ అయిపోయింది. ఫస్ట్ ఆ లైట్ చేపిద్దాం అనుకున్నా వెనకాలది, ఎందుకు వస్తలేదా అని. ఛే, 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 ఛే. పోనీలే తర్వాత చేపిద్దాం.
మన ఫ్రెండ్ దగ్గర పోయి అట్లానే ఇంటికి వెళ్ళిపోతాయి. ఇక ఒరుతున్నాడు అప్పుడే, కార్ సౌండ్ వచ్చేసింది ఆయనకి. అరే అరే ఎట్లా చేస్తుంది చూడండి. మ్యాక్స్ దర్వాజా
रुक जा, मैं दादा।
ఏ మొత్తం ఇట్లానే ఉరుతాడు కార్లో. కార్లో వేసుకోతే ఇట్లనే ఉరుతూనే ఉంటాడు, ఉరుతూనే ఉంటాడు. ఆయన ఏం ఎక్సైట్మెంట్ ఏమో. మొత్తం వేరే కుక్కలను తీసుకొచ్చేస్తుండు కార్ వెనకాల. మ్యాక్స్ చప్, ఇట్లనే ఉరుతూనే ఉంటాడు, దిమాగ్ ఖరాబ్ చేస్తాడు కార్లో. మ్యాక్స్ నక్కునా మ్యాక్స్ అట్లనే చూస్తాడు. ఆయనకి అట్లా ఇష్టం, ఆయనకి ఇట్లా కార్లకి వెళ్ళి చూడడం బయట. ఎట్లా వస్తుంది చూడండి, అది చూడండి ఎట్లా వస్తుండో. ఏంది బండి వెనకాల బుగ్గలు కట్టుకొని తీసుకోపోతుండు. మొత్తం ఇంటికాడ కుక్కలన్నీ ఏం చూసి ఒరుతాయి. ఈయన కూడా అట్లనే చేస్తాడు. ఇక వచ్చేసినాం ఇంటికి. బస్సు నొక్కొచ్చిల్లా.
సో ఫ్రెండ్స్, మన కార్ అయితే మంచిగా ఒకటే సెల్ఫ్లో స్టార్ట్ అయిపోయింది. కానీ ఆ లైట్ చేపిద్దాం అనుకున్నా కానీ కాలేదు. ఇక మళ్ళీ నెక్స్ట్ టైం చేపియాలి ఎప్పుడైనా. మన మ్యాక్స్ దాన్ని ఒక రౌండ్ కూడా తీసుకొచ్చేసినాము. నాకు మస్తు ఇష్టమైన కార్లో తిరగాలని. ఒరుతూనే ఉంటాడు, ఒరుతూనే ఉంటాడు, బాబా బాబా దమ్ దమ్ చేస్తాడు నన్ను కార్లో. సో నెక్స్ట్ టైం చేపిద్దాం ఇక మనము. ఆ కార్కి ఇంకేం చేపించేది ఉందో, ఆ లైట్ చేపియాలా, ఇంకా కింద నుంచి గేర్ ఆయిల్ కొంచెం లీక్ అవుతుంది. సో ఆ రెండు పనులు చేపిస్తే కార్ అప్ టు డేట్ ఉంటుంది మనది. ఇంకా సర్వీసింగ్ అయితే అంతా బాగానే ఉంది. సో ఈ వ్లాగ్ మనం ఇక్కడనే ఎండ్ చేసేద్దాం. మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ మీద కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోలు ఇంకా చాలా తెస్తూనే ఉంటాను నేను, జెన్ రిలేటెడ్, పాత కార్లు అయ్యి, బైక్స్వి. ఇంకేంటంటే రేపు మనం ఒక చిన్న రైడ్కి పోదాం, అది కూడా వ్లాగ్ తొందరగా వచ్చేస్తుంది. చల్ మ్యాక్స్ అందరు, బాయ్, టేక్ కేర్.